Additional Collector Venkateswara గారిని వారు వారి యొక్క అనుభవాలు చెప్పాలి.
ముఖ్యంగా నేను గతంలో నైన్టీన్ ఎయిటీ వన్ ఎయిటీ త్రీలో రాజేందర్ రెడ్డితో పాటు నేను ఇంటర్మీడియట్ స్టూడెంట్గా, డిగ్రీ స్టూడెంట్గా దేవరకొండ మునగాల కొండలరావు గారి డిగ్రీ కాలేజీలో చదవడం జరిగింది. మాది గ్రామీణ నేపథ్యమే, పేరుకు మాది తాలూకా అయినా కానీ గ్రామీణ నేపథ్యంలోనే మేము చదవడం జరిగింది. మాకు చదువులో మాకెవరు ఎవరు పెద్దగా గురువులు అంటూ లేరు. మా మిత్రులే, మా అన్నలములే, మేనే మా మా రాజేందర్ రెడ్డి లాంటి వాళ్ళే మాటల్లో బాగా చదువుకోవాలని చెప్పేవాళ్ళు. బాగా చదవాలి, మేమంటే తిరుగుతాం, మీరు చదవాలని చెప్పేవాళ్ళు. అంటే ఆ రోజుల్నే చదువు యొక్క గుర్తింపును వాళ్ళు గుర్తించి మాకు చెప్పడం జరిగింది. దాన్ని మేము గుర్తుపెట్టుకొని చదువుకోవడం జరిగింది. అయితే అన్న చెప్పినట్టుగా నాకు లైబ్రరీ అంటే బాగా పిచ్చి ఉండేది. లైబ్రరీలో బాగా కూర్చునేవాడిని నేను. నాకు లైబ్రరీలో ఉండడం మూలంగా నాకు ఒక కొత్త అలవాటు ఏమైందంటే సాహిత్యం పట్ల నాకు బాగా ఇంట్రెస్ట్ పెరగడం జరిగింది. నేను డిగ్రీ చదివే నాటికే లిటరేచర్ సంబంధించిన చాలా పుస్తకాలు చదివేది చదవడం జరిగింది. రెండు సంవత్సరాల క్రితం ఒక రెండు పుస్తకాల ఆవిష్కరణ చేయడం జరిగింది. దానికి రాజేందర్ రెడ్డి అన్నగారిని కూడా నేను ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. దాంట్లో భాగంగా దాశరథి యాది అని ఒక పుస్తకాన్ని చేశాను. ఈ సందర్భంగా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే దాశరథి గారి శతాబ్ది ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి ఆ సందర్భంగా నా పుస్తకాన్ని కూడా కొన్ని పత్రికల వాళ్ళు కూడా తీసుకొని దాన్ని ప్రింట్ చేయడానికి, రీప్రింట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దాశరథిని మనం గుర్తుంచుకోవాలి కాబట్టి ఆ పుస్తకాన్ని నేను ఒకసారి చెప్తూ ఆ దాశరథి పేరు మీద మనం దాశరథి యాది, యాది అంటే జ్ఞాపకం చేసుకోవడం, మన తెలంగాణ పదం యాదకరు అంటాం కదా ఉర్దూలో, అదేవిధంగా యాద్ చేసుకోవడానికి గుర్తుగా యాది అని ఆ పేరు పెట్టుకోవడం జరిగింది. సరే, నా వృత్తి రెవెన్యూ డిపార్ట్మెంట్ అయినా నా ప్రవృత్తి సాహిత్యం. సాహిత్యపరంగా నేను చాలా అముద్రిత రచనలు చాలా ఉన్నాయి నావి. అవన్నీ ఇప్పుడు ప్రింట్ చేసుకోవాలి. రిటైర్మెంట్ అయిన తర్వాత ప్రింట్ చేసుకునే బాధ్యత ఉంది, అది చేసుకుంటాను. తర్వాత కథలు, కవితలు కూడా ఉన్నాయి, అవి కూడా నేను ప్రింట్ చేసుకోవాలి. ఏ కార్యక్రమం చేసుకున్నా కానీ మా రాజేందర్ రెడ్డి అన్నగారిని పిలవకుండా కార్యక్రమం జరగదు. కాబట్టి అన్నగారికి నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను అన్నగారికి విధేయంగానే ఉంటున్నాను. అదేవిధంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఆయన రుణం తీర్చుకుంటూనే ఉన్నాను. అయినా అన్న నాకు మానసికంగా చాలా ధైర్యం చెప్తూ ఉంటాడు, చాలా నన్ను అప్రిషియేట్ చేస్తుంటాడు. కాబట్టి అన్నగారు చాలా గొప్ప మనిషి. అలాంటి వారి ఆధ్వర్యంలో ఎంతోమంది విద్యార్థులు, ఎంతోమంది యువకులు ప్రోత్సాహకరంగా పెరుగుతున్నందున, ప్రోత్సాహకరంగా వస్తున్నందున మీ అందరికీ అవకాశాలు ఉపయోగించుకునే అవకాశం ఇస్తున్నందుకు అన్నగారికి మీరందరూ ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది.